ఉంది వెళ్ళే దారుల్లో చిన్న కాళ్ళపట్టు కానీ తోక వెనక భాగాలు ముందు భాగాలు చూసుకోండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. రెండు కాయలతో గాను మంచి సైజులో ఉండే కోడలు. చూడండి కాళ్ళ ముందు బాగానే కాళ్ళ పట్టు కానీ చూసుకోండి ఎలా ఉన్నా. రేట్ ఎంతదా?
ఒకటి అరవై
లక్ష అరవై వేలు, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్ కానీ రేట్ అయితే చెప్పడం జరిగింది. ఎవరు?
వెనకాల
టెర్నికల్లో. టెర్నికల్ కానీ టెర్నికల్ మళ్ళీ కర్నూలు డిస్ట్రిక్ట్. పళ్ళు
రెండు
రెండు
నాలుగు రెండు
లే లెఫ్ట్ సైడ్లో అయితే నాలుగు పళ్ళతో కానీ రైట్ సైడ్ అయితే రెండు రెండు పళ్ళతో కానీ అయితే బిగ్ సైజులో ఉండే సూర్నాటు కోడలు అయితే ఉన్నాయి రెండు కాయలతో గాను. పనికి రెండు సైడ్ వన్ సైడేనా? పనికి అయితే రెండు సైడ్ అవుతున్నాయని రైతు అయితే గ్యారంటీ చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా. నెంబర్ చెప్పు, నెంబర్
ఫోన్ నెంబరా?
ఫోన్ నెంబరు డబల్ ఏడు ముప్పై ఒకటి తొమ్మిది ఆరు రెండు తొమ్మిది ఆరు ఎనిమిది.
డబల్ ఏడు ముప్పై ఒకటి తొమ్మిది ఆరు రెండు తొమ్మిది ఆరు ఎనిమిది.
మరిన్ని విషయాలకైతే రైతు నెంబర్ నేరుగా కాంటాక్ట్ మీరే సేకరించండి ఫ్రెండ్స్. ఏమండి ఇక్కడ చూస్తున్న కోడలు చూడండి ఫ్రెండ్స్, హోరాహోరీగా అయితే బేరాలు జరిగితే జరగడం అయితే జరుగుతున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి బిగ్ సైజ్ ఉండే కోడలు. కాళ్ళ వెనక పట్టు కానీ తోక నాణాలు కానీ చూసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎద్దులు అయితే అక్కడ బేరాలు అయితే జరుగుతున్నాయి, డిస్టర్బ్ చేయరాదు. ఇంకా హోరాహోరీగా అయితే బేరాలు అయితే జరగడం అవుతున్నాయి. రైతులు అయితే ఎద్దులు అయితే పోవడం జరిగింది. లక్ష పద్దెనిమిది వేలకైతే తెగిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి కాళ్ళపట్టు వెనక భాగం తోక నాణాలు కానీ చూసుకోండి. సింగిల్ కోడ అయితే ఉంది ఇది, దీంతో కానీ ఇది కానీ సింగిల్ కోడే. తోక నాణ్యం వెనక కాళ్ళపట్టు భాగం చూడండి, చూసుకో మెడ పట్టు కానీ కొమ్ము కానీ. ఎవరన్నా? నాగలాపురం, సంత నాగలాపురమేనా? దీని చేత లేదు ఒకటే ఉండేది. ఎంత చెప్పేది రేటు? డెబ్బై రెండు, సెవెంటీ టూ థౌజండ్ లక్ష సెవెంటీ టూ డెబ్బై రెండు వేలు అయితే చెప్పడం అక్షరాల. పళ్ళు పళ్ళు నాలుగు పళ్ళతో కానీ సింగిల్ కోడ్ అయితే ఉందని చూడండి ఫ్రెండ్స్.
మీ మీకన్నీ
నెంబర్ చెప్పన్నా? డెబ్బై ముప్పై రెండు
నువ్వన్నీ నువ్వన్నీ చెప్పుకున్నావు?
మూడు ఐదులు ఏడు ఇరవై.
మీకు ఇద్దరికా? ఇద్దరికే
వన్ సైడ్ టూ సైడా? ఒక సైడే పోతే టూ సైడ్స్.
డబ్బులు తెచ్చినావా?
రైతు అయితే మనకైతే గ్యారంటీగా టూ సైడ్ అయితే వెళ్తుందని చెప్తున్నాడు. చూడండి మరిన్ని విషయాలకైతే రైతు నెంబర్ నేరుగా కాంటాక్ట్ అని చూడండి ఫ్రెండ్స్. దాదా నీదే దాదా సింగిల్ కూడా నీదెంత సింగిల్ కూడా రేట్ ఎంత?
జత ఉండే ఇప్పుడు బా
జత దాంట్లో జతలు ఎంత బే?
అరవై ఐదు వేల.
అరవై ఐదు వేలు. ఇది
ఇది యాభై ఐదు.
యాభై ఐదు.
యాభై ఐదుకి అడుగుతున్నారు.
యాభై దీన్ని అయితే యాభై ఐదు వేలకి అయితే అడుగుతున్నారంట. దీని జతలేదు అరవై ఐదు వేలకి అయితే పోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ ముందు భాగం కాళ్ళ పట్టు కానీ చూసుకోండి. యాభై ఐదుకి అయితే అడుగుతున్నారని యజమాని గారు అయితే చెప్తున్నారు. ఇక్కడ చూసిన ఎద్దులైతే అన్ని బేరం అయితే తెగిపోయి ఇలా అయితే కట్టేసి వెళ్ళిపోయారు అందరూ రైతులైతే. చూడండి ఫ్రెండ్స్,
ఎనిమిది నీకే నీకనే
ఇవన్నీ బేరాలు అయితే తెగిపోయి ఇలా అయితే కట్టేసి వెళ్తారు ఎమ్మిగనూర్ మార్కెట్.
పదంటే పద్దెనిమిది.
చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులో అంటే తూర్పు నాటు కోడలు అయితే జరుగు హోరాహోరీగా అయితే బేరాలు అయితే జరుగుతున్నాయి. మంచి సైజులో అంటే తూర్పు నాటు కోడలు అయితే హోరాహోరీగా అయితే బేరాలు జరుగుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మిగనూరు ఆదివారం. నీలో తేమ ఉందో మంటే దారుణంలో ఆకాశం కాళ్ళ ముందు భాగంగా కాళ్ళ పట్టుగాని చూసుకోండి. బిగ్ సైజులో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నా బిగ్ సైజులో అంటే ముందు భాగం కానీ కాళ్ళ పట్టు కానీ. ఎంత కడుతున్నారు రేటు
ఒకటి ఎనభై.
చెప్పడమా? ఎంత చెప్పారా?
రెండు పది చెప్పారా?
అన్నైతే రెండు లక్షల పదివేలు అయితే చెప్పడం జరిగింది. లాస్ట్కి అయితే లక్ష ఎనభై వేలు అయితే. పళ్ళు రెండు రెండు పళ్ళతో కానీ బిగ్ సైజులో అంటే ఒంగోలు కోటలు అయితే ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
రెండు రెండే.
ఆ ఊరు గుడికల్, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు డిస్టిక్.
గుడికల్.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి బిగ్ సైజులో అంటే. పనులు ఏమేమి పనులు కట్టారు?
రెండు రెండు.
పనులకి ఏమేమి పనులు కట్టారు?
అన్ని
సేద్యం కానీ బండికి కానీ అన్నికైతే గ్యారంటీ అయితే ఇస్తున్నాను. నెంబర్ నెంబర్ చెప్తావా? నీ నెంబర్ చెప్పన్నా నిలబడ.
Nine double eight five two eight zero eight nine six.
Nine double eight five two eight zero eight nine six. రైతు అయితే మన అన్ని పనులకైతే గ్యారంటీ ఇస్తున్నాడు. బిగ్ సైజ్లో ఉంటే తూర్పునాటు కోడలు వీటి పేరు వచ్చేసి. మరిన్ని విషయాలకి రైతు నెంబర్ నేరుగా కాంటాక్ట్ కండి ఫ్రెండ్స్. లో తేమ ఉందో చూడండి ఫ్రెండ్స్, మంచి సైజులో అంటే తూర్పు నాటు కోడలు కాళ్ళపట్టు కానీ తోక నాణాలు కానీ చూసుకోవచ్చు మనం ఎలా ఉన్నాయో.
ఐదులు తీసుకోవద్దంటారు
వీడియోలు మేలు మేలు
కాసిపడనా
కాళ్ళ ముందు భాగం కానీ మెడపట్టు కానీ చూసుకోండి ఫ్రెండ్స్. సుళ్ళు కాళ్ళు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి. యా ఊరన్నా?
పైసలు తినా మండలం ఎమ్మిగనూరు.
పెసలు మండలం, ఎమ్మిగనూరు మండలం, పెసలు గ్రామం, కర్నూలు డిస్టిక్. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు పండ్లకే టూ సైడ్ పోతే వన్ సైడా?
వన్ సైడే. వన్ సైడే.
ఇప్పుడు ఎటుంటే అట్లే.
ఎట్లుంటే అట్లే.
అన్నగారు అయితే ఇప్పుడు ఎలా ఉంటే అలాగే వెళ్తూనే ఉంటారు. పని గ్యారంటీనా?
గ్యారంటీ.
రేటు
ఒకటి ముప్పై. రేటు ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది.
సంతకు వచ్చినప్పుడు మరి
అన్న అయితే గెలాలు కట్టే డబ్బులు ఏమంటున్నాడు. రెండు ఆర్ రెండు ఆరారా?
ఏ ఇది నాలుగు ఉన్నది.
నాలుగు ఉన్నది, అది ఆరు.
రైట్ సైడ్ ఉన్న వైట్ అయితే అయితే నాలుగు బాల్తో గాను, లెఫ్ట్ సైడ్ ఉన్న బ్లాక్ అయితే అయితే ఆరు బాల్తో గాను. చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే మన ఏ పనికైనా గ్యారంటీ అంటున్నాడు. గెలం కట్టుకుని డబ్బులు ఇమ్మంటున్నాడు.
ముప్పై రెండు డెబ్బై ఎనిమిది యాభై ఐదు నలభై మూడు.
డెబ్బై ముప్పై రెండు డెబ్బై ఎనిమిది యాభై ఐదు నలభై మూడు. రైతు అయితే మన గ్యారంటీకి అయితే ఇస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మరిన్ని విషయాలకు అయితే నేరుగా కాంటాక్ట్ కండి.